పాండవుల గురించి, పాండవుల యుద్ధం గురించి దుర్యోధన నీతో చెప్పాను. కానీ ఒక్క మాట నీతో చెప్తున్నాను, వీళ్ళందరూ ఒకెత్తు, అర్జునుడు ఒక్కడే ఒకెత్తు. అర్జునుడు లాంటి వీరుడు ఇత పూర్వం ఈ భూమి మీద పుట్టలేదు, ఇక ముందు పుడతాడని నమ్మకం లేదు. అంతటి మహావీరుడు అర్జునుడు. పెద్ద పులి పెద్ద పులొచ్చినట్టు వస్తాడు యుద్ధానికి. ఇప్పుడు అర్జునుడు ఒకడే తన సైన్యాన్నంతటినీ కాపాడుకుని నీ సైన్యాన్ని మట్టు పెట్టేస్తాడు. అతను ఒక్కడు చాలు అతనికి.